అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ముప్పై మూడవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని మూడవ భాగం గురువులో రెండవ అంశం మౌనము సత్సంగము. తర్వాతి భాగం విందాం. భగవాన్, విగ్రహాలు తీర్థస్థానాలు కూడా మహాత్ముని వీక్షణంతో సరికావు అంటారు. నేనిక్కడ మూడు నెలల నుంచి ఉన్నాను. మహర్షి చూపు వల్ల నాకు ఏ లాభం చేకూరిందో నాకైతే ఏమీ తేలియటం లేదండి. వీక్షణానికి పరిశుద్ధపరిచే శక్తి ఉంది. పరిశుద్ధమవటాన్ని చూడలేవు. మహాత్ముల దగ్గరకు వచ్చేవాళ్ళు రకరకాలు. రాక్షసి బొగ్గు నిప్పు అంటుకోవటానికి చాలాసేపు పట్టుతుంది. మామూలు బొగ్గు అంతకంటే త్వరగా నిప్పు అంటుకుంటుంది. మందుగుండైతే తక్షణమే నిప్పంటుకుంటుంది. అట్లాగే మనుష్యులు కూడా. జ్ఞానాగ్ని అన్ని కలాపాలను ప్రభావితం చేస్తుంది. మహాత్ముల సత్సంగం వల్ల, అక్కడి మానసిక వాతావరణం వల్ల జ్ఞానం పొందవచ్చు. స్వామి, శిష్యుని యత్నం లేకుండానే గురువు యొక్క మౌనం వల్లనే అతనికి ఆత్మసాక్షాత్కారం అవుతుందా అండి? మహనీయుని సమక్షాన వాసనలు అణిగి మనస్సు నిశ్చలమై సమాధి అవస్థ వస్తుంది. ఆ విధంగా శిష్యునికి సరి అయిన జ్ఞానము, అనుభవము గురువు సమక్షాన లభిస్తాయి. అందులో కదలకుండా ఉండాలంటే అభ్యాసం అవసరం. అదే తన నిజతత్వం అని శిష్యుడు తెలుసుకుంటాడు. జీవన్ముక్తుడవుతాడు. అన్వేషణ లోపలే జరుపుకోవాలన్నప్పుడు భౌతికంగా గురువు సమీపంలో ఉండాలా? అన్ని సందేహాలు నశించే వరకు అవసరమే. స్వామి, నా అంతట నేను ఏకాగ్రతని నిలుపుకోలేకపోతున్నాను. నాకు సహాయం చేయగల శక్తిని వెతుక్కుంటున్నాను. అవును, అదే అనుగ్రహమంటే. మనస్సు దుర్బలమవటం వల్ల మనంతట మనమే దానిని సాధించలేం. అనుగ్రహం అవసరం. సాధువుల సేవ దానిని కలిగిస్తుంది. అయితే కొత్తగా సంపాదించేదంటూ ఏమీ లేదు. బలహీనుడు బలవంతుని వశం అవుతాడు. అట్లాగే దృఢచిత్తులైన సాధువుల సమక్షంలో దుర్బల మనస్కుల మనస్సు అదుపులోకి వస్తుంది. ఉన్నదల్లా అనుగ్రహమే, వేరే ఏమీ లేదు. స్వామి, గురువుకి భౌతికంగా సేవ చేయాలా? ఆత్మసాక్షాత్కారానికి గురుసేవ పన్నెండు సంవత్సరాలు చేయాలంటాయి శాస్త్రాలు. గురువు ఏమి చేస్తాడు? శిష్యునికి దానిని తెచ్చి అందిస్తాడా? ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యేలేదా? అయితే ఈ నమ్మకం అర్థమేమిటి మరి?
మనిషి ఎప్పుడూ ఆత్మే, దీనిని మాత్రం తెలుసుకోడు. పైగా దానినే అనాత్మతో శరీరాదులతో ఏకం చేసుకుంటాడు. అటువంటి గందరగోళానికి కారణం అవిద్య. అజ్ఞానాన్ని తుడిచిపెట్టి వేస్తే ఆ గందరగోళం కూడా పోతుంది. అసలైన జ్ఞానం అప్పుడు కలుగుతుంది. సాక్షాత్కారం చెందిన ఋషులతో సంపర్కం కలిగించుకోవటం వల్ల మనిషిలోని ఈ అవిద్య క్రమంగా సన్నగిల్లి చివరికి తొలగిపోతుంది. నిత్యమైన ఆత్మ సాక్షాత్కరిస్తుంది. శిష్యులకి ఋషుల సత్సంగము, వారి సేవ అవసరము అంటారు కదండి? అవును, సత్సంగం అంటే అవ్యక్తమైన సత్తుతో కలిసి ఉండటమనే అర్థం. అది అందరికీ సాధ్యం కాదు. అందువల్ల వారు అభివ్యక్తమైన సత్తుతో అంటే గురువుతో కలిసి ఉండాలి. ఆలోచనలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఋషులతో గడపాల్సిన అవసరం ఉంది. ఋషి ఇటువంటి మానసిక స్థితిని దాటి ప్రశాంతంగా ఉంటాడు. ఆయన సమీపాన ఉండటం వల్ల ఇతరులకి కూడా ఆ స్థితే సంప్రాప్తిస్తుంది. లేకపోతే ఆయన సామీప్యాన్ని కోరుకోవటంలో అర్థం లేదు. ఇతరులకి తెలియకుండా అవసరమైన శక్తిని గురువు అనుగ్రహిస్తాడు. ఇక సేవ అంటావా, ముఖ్యంగా ఆత్మనిష్ట కోసమే అది. సేవలో గురువు దేహం సుఖంగా ఉండేట్టు, ఆయన నివాసం శుభ్రంగా ఉండేట్టు చూడటం కూడా ఇమిడి ఉన్నాయి. గురువుతో సంపర్కం అవసరం, కానీ అది ఆధ్యాత్మిక సంపర్కమే. గురువుని అంతరంగంలోనే గ్రహించగలిగితే శిష్యుడు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. ఇక్కడున్నా ఎక్కడున్నా ఫలితం ఒకటేనని గ్రహించాలి. భగవాన్, వృత్తిరీత్యా నేనెక్కడో ఉండాలి. సాధువుల సమీపంలో ఉండటం నాకు కుదరదు. సత్సంగం లేకపోయినా నాకు సాక్షాత్కారం లభిస్తుందా అండి? సత్ అంటే అహం ప్రత్యయసారం, అంటే ఆత్మలకు ఆత్మ. సాధువు అంటే అదే సర్వాంతర్యామి. ఆత్మ లేకుండా ఎవరైనా ఉండగలరా? అందువల్ల సత్సంగానికి బయట ఎవ్వరూ ఉండరు. గురువు సమీపంలో ఉండటం వల్ల ఉపయోగం లేదా స్వామి? అంటే భౌతికంగా సమీపంగా ఉండటం గురించా నీవడిగేది? దానివల్ల ప్రయోజనమేమిటి? మనస్సే ముఖ్యం. సంపర్కాన్ని పెట్టుకోవలసింది మనస్సే. సత్సంగం వల్ల మనస్సు హృదయంలోకి వెళ్ళిపోతుంది. అటువంటి సాంగత్యం భౌతికము మానసికము కూడా.
బయటకు కనబడే గురువు మనస్సుని లోపలికి తోస్తాడు. అతడు సాధకుని హృదయంలో కూడా ఉంటాడు. అందువల్ల అంతర్ముఖుడైన వాని మనస్సుని హృదయంలోకి లాగుతాడు. అసలు సత్సంగం అవసరమా? నేనిక్కడికి రావటం వల్ల నాకేమైనా ప్రయోజనం ఉంటుందా ఉండదా? నేను తెలుసుకోగోరేది ఇదే స్వామి. మొదట సత్సంగం అంటే ఏమిటో తెలుసుకోవాలి నువ్వు. సత్తో అంటే సత్యంతో కలిసి ఉండటమని దాని అర్థం. సత్ని ఎరిగిన వాడిని, గ్రహించిన వాడిని కూడా సత్ అనే అంటారు. సత్తుతో గాని సత్ని గ్రహించిన వానితో గాని కలిసి ఉండటం అనేది తప్పనిసరి అందరికీ. సంసార సాగరాన్ని దాటించటానికి సత్సంగం వంటి నౌక ముల్లోకాలలో వేరే ఏమీ లేదన్నాడు శంకరుడు. సత్సంగం అంటే సత్తో కలిసి ఉండటం. సత్ అంటే ఆత్మే. ప్రస్తుతం ఆత్మే సత్ అని తెలియకపోవటం వల్ల ఆ జ్ఞానం గల ఋషి యొక్క సాంగత్యాన్ని వెతుక్కుంటాం. అదే సత్సంగం. అప్పుడు అంతర్దృష్టి కలుగుతుంది, సత్ సాక్షాత్కరిస్తుంది. మాస్టర్స్, పుస్తకంలోని నాలుగో భాగం ధ్యానము యోగము గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.